అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మీకు తెలియజేసేది ఏంటంటే, ఈ ration card eKYC అనేది, ఆధార్ ఈకేవైసీ అనేది రెండు కూడా సచివాలయంలో ఆప్షన్స్ ఇచ్చున్నారు. ఈ ఆధార్ ఈకేవైసీ కానీ చేసుకుంటే సచివాలయాల్లో ration card eKYC కూడా అయిపోతుందా అన్నది చాలామందికి డౌట్ అయితే ఉంది. మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, సచివాలయంలో ఉన్న ఆప్షన్స్ ఏమున్నాయి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. న్యూ రైస్ కార్డ్ ఈకేవైసీ ఉంది, ఓల్డ్ రైస్ కార్డ్ ఈకేవైసీ ఉంది, updateekyc ఉంది. ఈ 3 ఆప్షన్స్ సచివాలయం స్టాఫ్ యొక్క ఎంప్లాయీ అప్లికేషన్ లాగిన్లో ఉంది. కానీ పైనున్న new rice card eKYC, old rice card eKYC ఎంతవరకు ఉపయోగపడతా ఉంది అంటే, మీరు కానీ రైస్ కార్డు ration card తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆ నెంబర్ ద్వారా మీకు ఎవరెవరికి ఇంకా ఈకేవైసీ చేసుకోవాలి, పెండింగ్ ఉంది అన్నది చెప్తారు. సో అక్కడ వరకే ఉంటుంది, కానీ ఈకేవైసీ అవ్వదు. మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ షాప్కే వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక విషయం అయితే, రెండో విషయం ఇక్కడ చూడండి, మూడో కాలంలో updateekyc అని చూపిస్తున్నాను మీకు. ఈ updateekyc చేసుకుంటే అప్డేట్ ఈకేవైసీలో చిన్నపిల్లల పేర్లు వచ్చింది, పెద్దవాళ్ళ పేర్లు వచ్చింది. సో ఇక్కడ ఏమవుతుంది అంటే, మీరు కానీ ఆధార్ కార్డు కానీ తీసుకెళ్ళి ఇచ్చినట్లయితే ఆధార్ కార్డుతో కానీ updateekyc చేసుకుంటే సచివాలయాల్లో మీకు రైస్ కార్డ్ ఈకేవైసీ కూడా అయిపోతూ ఉంది. అది గమనించారు కూడా సచివాలయ సిబ్బంది. updateekyc ఇక్కడ ఆధార్తో చేసినప్పుడు రైస్ కార్డ్ ఈకేవైసీలో పెండింగ్ అని చూపిస్తూ ఉండే వాళ్ళది పేర్లు పోయి కంప్లీటెడ్ అని చెప్పి పేర్లు వస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డ్ రేషన్ షాపులకు వెళ్ళి చేసుకోలేరో వాళ్ళందరూ కూడా ఈ సచివాలయ సిబ్బందికి ఉన్న ఈ updateekyc option ద్వారా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. మీరు ఎవరైతే ఉన్నారో ఇంట్లో వాళ్ళు అందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డ్స్ తీసుకెళ్ళి సచివాలయంలో updateekyc చేసుకోండి. ఒక్కరు ఎవరన్నా వెళ్ళినా సరిపోతుంది. అయితే ఓటీపీలు మాత్రము ఎవరి ఆధార్కి ఏ మొబైల్ అయితే లింక్ అయి ఉంటుందో వాళ్ళకే వస్తుంది. కాబట్టి ఆ మొబైల్స్ తీసుకొని ఒకరు ఎవరో ఒకరు అందరిది ఆధార్ కార్డ్స్ తీసుకొని వెళ్ళినా సరిపోతుంది. అది తీసుకున్న తర్వాత మీరు updateekyc ఇక్కడ చేసేసుకుంటారు కదా, చేసుకున్న తర్వాత మీ రైస్ కార్డ్ని కూడా సచివాలయంలో వెంటనే ఇవ్వండి. updateekyc అయ్యాక అక్కడ పెండింగ్లో ఉందా, కంప్లీట్ అయిపోయిందా అని వాళ్ళని అడిగినట్లయితే వాళ్ళు అక్కడికక్కడే చెక్ చేసి చెప్పేస్తారు. మీకు కానీ అక్కడ కంప్లీటెడ్ అని చెప్పి వచ్చింది అంటే మీరు మళ్ళీ రేషన్ షాపుకు వెళ్ళాల్సిన పని ఉండదు. ఒకేసారి మీకు రెండు పనులు అయిపోతుంది. updateekyc అయిపోతుంది, rice card new rice card eKYC, old rice card eKYC ఒక్కసారిగా మీకు పని అయిపోతుంది. కాబట్టి మీరు సచివాలయంలో ఉన్న ఈ సర్వీస్ని అయితే ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుచున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే చాలామందికి ఈ ఆప్షన్ తెలియదు కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుసుకుని సచివాలయాలు వాళ్ళ ఇళ్ళకి దగ్గరగా ఉంటాయి కాబట్టి దట్టు 10:30 నుంచి 5 వరకు కంప్లీట్గా ఓపెన్ అయి ఉంటుంది సచివాలయాలు. అదే రేషన్ షాపులు కంప్లీట్గా ఓపెన్ అయితే అయి ఉండదు అనమాట. కొంతసేపు ఉండడము, కొంతసేపు క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి సచివాలయాలు ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా వెళ్ళి updateekyc చేసుకోండి. updateekyc కూడా కంపల్సరీ, aadhaar ద్వారా ఈకేవైసీ చేస్తారు, ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కొత్తగా కానీ మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.